ఎంత కష్టపడి పని చేస్తారో, ఎంత కష్టపడి సంపాదిస్తారో అంత హేళగా, అంత తేలికగా డబ్బు ఖర్చు పెట్టి వేస్తారు కొంతమంది. డబ్బు ఖర్చు పెట్టడం అనేది ఎటువంటిది అంటే పరమ ప్రమాదకరమైనటువంటి అలవాటు. అసలు డబ్బు ఖర్చు పెట్టకుండా ఉండడం అన్నది కూడా అంతే ప్రమాదకరమైన అలవాటు. అది ఎంత జాగ్రత్తగా ఉండాలి అంటే తన అవసరానికి మించి ఖర్చు పెట్టేస్తే తన వెనకాల తరాలకి ద్రోహం చేసినట్లు, తనకు కావాల్సింది తాను ఖర్చు పెట్టుకోకపోతే తనకు తాను ద్రోహం చేసుకున్నట్లు. ఈ రెండిటికి మధ్య సమతుల్యాన్ని పాటిస్తే వాడు ఉత్తముడు, ఉత్తమమైన వ్యక్తి. నేను నాకు కావాల్సిన దానికన్నా అధికంగా ఖర్చు పెట్టేస్తూ వెళ్ళిపోయాను అనుకోండి, నా కడుపున పుట్టినటువంటి బిడ్డలు కానీ పిల్లలు కానీ ఇది నాన్నగారిది అని ఏదో ఒకటి వాళ్ళ పిల్లలకి చూపించుకోవడానికి ఉండాలిగా. శరీరం శాశ్వతం కాదు, కానీ వాళ్ళు ఇచ్చే గుర్తులు మాత్రం శాశ్వతం. ఖర్చు పెట్టేయడం అదొక పిచ్చితనం. అర్థం లేకుండా ఇలా జీతం పుచ్చుకొని అలా ఖర్చు పెట్టడం అనేది చాలా వ్యర్థం. అది అర్థం లేదు, ఆ మాటకే అర్థం లేనటువంటి పని. జీవితం అలాగే తాను అలా ఖర్చు పెడుతూ పోతూ ఉంటే వెనుక వారికి ఇబ్బంది పెడుతున్నవాడు వాళ్ళకంటూ ఏమీ ఉండదనమాట. తనకు కావాల్సినవి ఖర్చు పెట్టుకోలేదు అంటే కొంతమంది ఉంటారు, తనకు కావాల్సినవి ఖర్చు పెట్టుకోరు, అలాగని ఎదుటివారికి సహాయం చేయరు, ఎదుటివారికి ఉపయోగపడరు. కొంతమంది ఏంటంటే కూర కూడా వండుకోరు, రోజు చారే. ఎవరైనా పెళ్లి కార్డు ఇస్తే అదొక సంతోషం, ఎవరింట్లో ఉన్న ఉత్సవం ఉందంటే అదొక కడుపు నిండా భోజనం, అప్పుడే పప్పు కూర పచ్చడి పులుసు, అప్పటి వరకు ఏమి ఉండదు. ఆఖరికి అన్నపు గిన్నెలో మెతుకులు ఉండిపోతే ఆకలి లేకపోయినా తినేస్తారు కొంతమంది. ఎందుకని అంటే మెతుకులు ఉండిపోయి అయ్యో ఎంత మెతుకులు ఉండిపోయినాయో, ఎంత డబ్బు పోతుందో. అంతేకాని తన ఇంటి ముందు ఒక కుక్క ఉందే, అది తాను అడిగినా అడగకపోయినా రాత్రి తాను నిద్రపోతుంటే దొంగ వచ్చినప్పుడు అరిచింది, మరి అది నువ్వు పెట్టావా పెట్టలేదా అని అడగకుండా వస్తుంది. అలాగే నీ మనవడు అన్నం తినకపోతే నీ భార్య ఎత్తుకొని కాకి అదిగో కాకి చూడమ్మా, కాకి చూడు, కాకి నల్లగా ఉందమ్మా చూడమ్మా, ముక్కు చూడమ్మా అని అంటుంది. ఏ ఇంత అన్నం కాకి పెడితే నీ మనవడు అన్నం తినడానికి కాక కారణమైందిగా. కాకి మీద కథ చెప్పేవాడికి సంస్కృతిని అందజేస్తున్నావుగా. మరి ఇన్నిటికి కారణమైన ఆ కాకికి ఇన్ని మెతుకులు పెడితే ఏం కష్టం వచ్చింది? నువ్వే తినేయాలా? ఏ అడుగును మిగిలిన మెతుకులు ఏ కాకికి వేయడమో కుక్కకు వేయడమో, ఏం తింటే ఏం పోతుంది? సమస్త భూతములలో ఏదో 14 జాతులలో ఏదైనా తినేదేమైనా వస్తువు ఉంటే మనం తినగా మిగిలింది ఏమైనా ఉంటే వాటికి పెట్టాలి. అలా కాకుండా ఒకవేళ పాసిపోయిందనుకోండి, పాసిపోయింది కదా అని నీళ్ళల్లో కడిగేసి కొంచెం మెతుకులంతా ఉప్పేసుకొని కొంచెం కారం వేసుకొని పిసుకొని తింటే ఎందుకంత దౌర్భాగ్యమైన పరిస్థితి ఎందుకు వచ్చింది మనకి? అంత ప్రారంభమైన దిష్టికి ఎందుకు మారాం మనం?
మనల్ని మనమే ఎందుకంత మోసం చేసుకుంటున్నాం? కడుపు నిండా తిన్నది లేదు, చూసుకున్న ఆనందపడుతూనే ఉంటారు అంతే తప్ప ఇంతుంది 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 అంటారు తప్ప మనం పోయేటప్పుడు ఏమి కూడా తీసుకుపోం. శరీరం వ్యర్థమైపోతుంది. కడుపు నిండా తిని 4 రోజులు బ్రతికినా సుఖంగా బతకాలి. ఇప్పుడు ఎవరైనా మనం కొంత ధనాన్ని దాచుకుంటే ఆ కొంత ధనాన్ని ఒక ఎగ్జాంపుల్గా పుస్తకం అనుకుందాం. ఆ పుస్తకం నాకు ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూసే వాళ్ళే ఉంటారు. అంటే ఆస్తి అయినా అంతే, మనం పోతే మన తరం వాళ్ళు కానీ మన భార్య కానీ ఎప్పుడు పోతాడో ఏంటో అని సరిగ్గా ఫుడ్ పెట్టకపోయినా సరిగ్గా చూసుకోకపోయినా ఇలాగే భావిస్తారు, కానీ పైకి చెప్పరు. కొంతమంది ఏంటంటే వరదలాగా ఖర్చు పెట్టేస్తూ ఉంటారు ధనాన్ని. అలా వరదలాగా ఎందుకు ఖర్చు పెట్టాలండి? వరదలా ఖర్చు పెట్టేస్తే వెనకున్న వాళ్ళు ఏడుస్తారు, బాబోయ్ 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 ఎంత కష్టపడి దాచి చేసిందో, ఎంత కష్టపడి దాచారో అని భార్య అంటుంటే భర్త మాత్రం విచ్చలవిడిగా ఖర్చు పెట్టేస్తాడు అనమాట. లేకపోతే భార్య కష్టపడుతుందంటే భర్త ఖర్చు పెడతాడు, భర్త కష్టపడుతుంటే భార్య ఖర్చు పెడుతుంది. ఇద్దరి మధ్య బాండింగ్ ఉండదు. తనకి కావలసిన దానికన్నా ఎక్కువ ఖర్చు పెట్టేస్తున్నవాడు తన వెనక వాళ్ళని ద్రోహం చేస్తున్నాడు అర్థం. రెండిటికి మధ్య సమతుల్యాన్ని పాటిస్తున్నవాడు జీవితాన్ని పక్కదారి పోనీయకుండా శ్రద్ధగా వారి జీవితాన్ని ముందుకు సాగుతున్నాడని అర్థం. అందుకే డబ్బు ఖర్చు పెట్టేయడం అనే ఎటువంటిది ఒక వ్యసనము చాలా తేలికైంది. ఏముంది, 10 మంది చూస్తుండగా ఆర్భాటానికి 100 కాగితాలు వేసుకుంటూ ఏదో గౌరవం ఇస్తారు గౌరవం ఇస్తారు అనుకుంటూ వెళ్తారు. ఎక్కడో అక్కడ ఇక్కడ అక్కడ ఓ తగ కంటాలు పడతారు. అలా ఇంట్లో నుంచి బయటకు వచ్చి కారు డాప్ అని సౌండ్ వేసి కారులో వెళ్ళిపోతారు. కానీ అక్కడ తీసుకుంది 10 రూపాయలు వడ్డీకి తీసుకుంటారు. అలా ఎందుకండి? వాళ్ళందరూ చూసేస్తూ అదో మైకం వాళ్ళకి. ఏదైనా ఫంక్షన్కి వెళ్ళాలంటే చుట్టుపక్కల ఏమో వాళ్ళని వీళ్ళని అడుగుతారు, అమ్మ అక్క చెల్లి అనుకుంటూ బంగారం ఇవ్వమ్మా, నగయ్యమ్మ, నట్టయ్యమ్మ అని. అది పోతే పరిస్థితి ఏంటి అని ఆలోచించరు. ఒకవేళ పోయిందే అనుకోండి, మీరు అది తిరిగి కొనేయడానికి ఒక శతాబ్దం పడుతుంది. నేను ఒక మాట ఎందుకు చెప్తున్నానంటే దాన్ని బాగా అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఏది మనది కాదు, మనది కాంది ఏది మనది కాదు, మనది అనుకున్నది మనది కాదు. ఎప్పుడు ఉంటుందో, ఎప్పుడు పోతుందో, ఎలా పోతుందో ఎవరికీ తెలియదు. సపోజ్ మనం ఒక రైలు ఎక్కామనుకోండి, ఆ రైలు ఎక్కినప్పుడు ఏమైందంటే మనం పడుకునే టైంకి దుప్పట్లు దిండ్లు తెచ్చిస్తారు బాయ్ అనేవాడు. తెచ్చిచ్చినప్పుడు ఏంటంటే మనం ఇష్టం వచ్చినట్టు పడుకుంటాం, వాడతాం, అప్పుడు అవసరం ఉన్నంత వరకే. కానీ దిగిపోయేటప్పుడు ఎలా పడితే అలా పడేసి వెళ్ళిపోతాం. కానీ ఆ రైల్లో పనిచేసే ఆ వ్యక్తి మాత్రం వచ్చి ఆ దుప్పటి ఎక్కడుందో, ఆ క్లాత్ ఎక్కడుందో, ఆ దిండు ఎక్కడుందో అని ఎత్తుక్కుంటూ ఉంటాడు. అలాంటి వాళ్ళకు ఒక 5 రూపాయలు సహాయం చేస్తే ఏం పోతుంది? అలాంటి వాళ్ళకి సహాయం చేయరు. ఇష్టం లేకపోయినా కొనుక్కుంటారు, ఇష్టం లేకపోయినా ఖర్చు పెడతారు, ఇష్టం లేకపోయినా కొనేసి పడేస్తారు అనమాట.
అలా చేస్తే ఏమొస్తుందండి? ఎదుటివాడి యొక్క సంతోషం చూసినప్పుడే దేవుడి యందు మనకు కృప దొరుకుతుంది. అంటే ఏంటి? దేవుడు మన యందు ఉంటాడు. ఎదుటివాడి సంతోషాన్ని మనం చూడాలి. ఎదుటివాడు మన నుంచి మనం మాట్లాడే మాటకు చిరునవ్వుతో సంతోషించాడు అంటే చాలు, దేవుడు మనకు అన్నీ ఇచ్చేస్తాడు. ఎదుటివాడి మేలు కోరుకుంటే చాలు, ముందు దేవుణ్ణి మేలు కోరతాడు. అది తెలియక చాలా మంది ఎవరైనా ఎదుగుతున్నారు అని అంటే వాళ్ళ మీద కుళ్ళు పెట్టేసుకుంటూ ఉంటారు. అలా ఎందుకండి? అలా ఎప్పుడూ ఉండకూడదు. ఎదుటివాడు బాగుంటే, అమ్మ వాడు బాగున్నాడు కదా, మనం కూడా ఇంకా ముందు రోజుల్లో మనం కూడా బాగుంటాం అనుకోవాలి. అదే ధ్యానంలో అదే ధ్యాసలో ఉండాలి తప్ప వాడు ఎదుగుతున్నాడే వాడిని ఎప్పుడు కింద పడేద్దామా అని చెప్పేసి కింద రాళ్ళు పేర్చకూడదు. ఆ రాళ్ళు పేర్చినా ఒకవేళ ఆ రాళ్ళు పేర్చుకుంటూ ఎక్కినా మీరే పడిపోతారు తప్ప ఆ పైనున్నోడు కింద పడ్డు. పైనున్నోడు చూసి చూసి అడుగులు వేసి మరీ పైకి వెళ్తాడు. అది చూసుకోవాలి మనం. ఎంతో అడుక్కు వెళ్ళి అడుక్కు వెళ్ళి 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 ఒక రూపాయి వెనకేసుకుంటాడు. వెనకేసుకొని ఆ రూపాయి వెనకేసుకుని తన పిల్లల కోసం తన భవిష్యత్తు కోసమే అనుకుంటాడు. మీరేం చేస్తారు? కింద మీద కింద మీద వాడిని ముంచి వీడిని ముంచి పైకి లేచినా అది ఎప్పుడో ఒకప్పుడు బోర్లా పడతారన్నమాట. బోర్లా ఎలా పడతారంటే తిరిగి చూసుకోవడానికి ఉండదు, తెలియకుండా అది ఒక మైకంలో ఉండిపోతారు. దాన్నే పాపం అంటారు. పాపం ఎందుకు తెలియద్దండి? ఎదుటోడి సొమ్ము మనం దొంగలిస్తే ఉంటుందా? ఎదుటోడిని మనం కించపరిచి అవమానపరిచి తీసుకుంటే ఉంటుందా? మనం కష్టార్జితమే మన నిజాయితీగా సంపాదించిన రూపాయే ఉంటది. మనం పక్కదారిని పట్టి సంపాదించిన డబ్బు ఎప్పటికీ ఉండదండి. మన అనారోగ్యాల పాలవుతుంది. మన పిల్లలకి ఆకస్మిక జ్వరాలు వస్తాయి, జలుబులు వస్తాయి, విపరీతమైన జ్వరం వచ్చి దానికి అంతు చిక్కినటువంటి వ్యాధిలా వస్తుంది. ఎన్ని హాస్పిటల్కి వెళ్ళినా తగ్గదు. ఇప్పుడు మనం చూస్తూనే ఉన్నాం కదా. అందుకే ఎప్పుడు కూడా సత్కర్మలే చేయాలి. సత్కర్మలు అంటే మంచి పనులే చేయాలి. ఎవరిని బాధ పెట్టకూడదు. ఎవరి దగ్గర కూడా రూపాయి అనవసరంగా తీసుకోకూడదు. మనిషిని బాధ పెట్టినంత కర్మఫలం ఇంకెక్కడా దొరకదనమాట. ఎప్పుడూ కూడా ఒక మనిషిని మానసికంగా కానీ శారీరకంగా కానీ బాధ పెట్టకూడదు. అలా బాధ పెడితే మనకు తెలియనటువంటి బాధ మనకి ఎందుకు వచ్చిందిరా, మనకు వచ్చినటువంటి బాధ ఇంకెవరికి రాకూడదు అనేటువంటి బాధ వస్తుంది మనకి. అందుకే ఎప్పుడు కూడా ఎవరిని బాధ పెట్టకండి. ఉన్న దాంట్లోనే సంతోషపడండి. ఏదైనా కష్టం వస్తే ఆ శివయ్యకు చెప్పండి, శివయ్య నేను ఈ బాధలో ఉన్నాను, నువ్వే నా యందు ఉండి నడిపించు తండ్రి అనండి చాలు. ఆ శివయ్య మీ ముందే వచ్చి మిమ్మల్ని నడిపిస్తూ ముందుకు తీసుకువెళ్తాడు. అంతేకాని ఎదుటివాడిని ముంచాలనే ఆలోచన రాకూడదు. మనం చేసిన పుణ్యాలే మన పిల్లలకు వస్తాయి, మనం చేసిన పాపాలే మన పిల్లలకు వస్తాయి.